ఏపీలో scrub typhus జ్వరాల తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. నల్లిని పోలిన కీటకం కాటు వేయడం వల్ల ఈ జ్వరాలు వస్తున్నాయి. అయితే బాధితులు సకాలంలో సరైన చికిత్సలు తీసుకోకపోవటం, సాధారణ జ్వరంగా భ్రమిస్తుండటం వల్ల అక్కడక్కడ మరణాలు కూడా నమోదవుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో Chittoor, Kadapa, Nellore, Kakinada, Visakhapatnam, Vijayanagaram, పల్నాడు జిల్లాలో scrub typhus జ్వరాలపై రిపోర్ట్లు వస్తున్నాయి. తీవ్ర జ్వరం, చలిగా అనిపించడం, వణుకు, తీవ్రమైన తలనొప్పి, కండరాల నొప్పి, ఒళ్ళు నొప్పులు, శరీరం పైన దద్దుర్లు, మెడ, చంకలు లేదా గజ్జల్లో వాపు ఈ వ్యాధి లక్షణాలు. వీటితో పాటు ప్రధానమైన లక్షణంగా eschar అనే మచ్చలు, మైట్గా చెప్పే నల్లులు కరిచిన చోట నల్లటి మచ్చ లేదా చిన్న పుండు ఏర్పడుతుంది. ఇది పొలుసులుగా మారుతుంది. అయితే ఈ eschar అందరిలోనూ కనిపించకపోవచ్చు. కానీ ఈ లక్షణాలతో బాధపడేవారు తక్షణమే వైద్యం చేయించుకోవాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. స్క్రబ్ టైఫస్ను తొలిసారిగా పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో జపాన్లో గుర్తించారు. ఆ సమయంలో దీనిని హిష్మామూషి వ్యాధి అని పిలిచేవారు. ఆ తర్వాత జపాన్లో హిష్ను ప్రావిన్స్లో దీనికి కారణమైన బ్యాక్టీరియాను పంతొమ్మిది వందల ఇరవైలో గుర్తించారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఈ వ్యాధి కేసులు ఆసియా, ఆస్ట్రేలియా, పెసిఫిక్ ప్రాంతాల్లో అధికంగా నమోదయ్యాయి. ప్రస్తుతం ఏపీతో పాటు కొన్ని రాష్ట్రాల్లో ఈ కేసులు ఎక్కువగా అవుతున్నాయి. మైట్స్గా చెప్పే ఎర్ర నల్లులు ఎక్కువగా పొలాలు, పొదలు, గడ్డివాములు, లేచే చెత్త కుప్పల్లో ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఇళ్లల్లోని పాత మంచాలు, సోఫా సెట్లు, బొంతలు, దిండ్లు మధ్య ఉండే నల్లులతోనూ అప్రమత్తంగా ఉండాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు. scrub typhus జ్వరాలు బ్యాక్టీరియా వల్ల వస్తుంది కాబట్టి దీనికి యాంటీబయాటిక్స్తో చికిత్స అందిస్తారు. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే doxycycline ఇవ్వడం వలన వేగంగా కోలుకోవచ్చు. తీవ్రమైన సందర్భాల్లో ఇతర యాంటీబయాటిక్స్ కూడా ఉపయోగించవచ్చునని వైద్యులు, నిపుణులు సూచిస్తున్నారు.